News Andhra. Kaikaluru శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, Government Assurance Committee Chairman Doctor కామినేని శ్రీనివాసరావు గారి పర్యటన వివరాలు. ఎనిమిదిన్నర నిమిషాలకు వరహాపట్నం గ్రామంలో బాలాయి చెరువు మరమ్మతుల పనులు ప్రారంభిస్తారు. తొమ్మిది గంటలకు ఆకివీడులో ఆదర్శం నందు గొట్టు మొక్కల జానకిరామ్ గారి మనవరాలు వివాహ నిశ్చితార్థ వేడుకలో పాల్గొంటారు. పది గంటలకు రాచపట్నం గ్రామంలో పళ్ళెం చిన్ని గారి మనవడి వివాహ రిసెప్షన్ వేడుకలో పాల్గొంటారు. పది నిమిషాలకు పర్యావరణ దినోత్సవం సందర్భంగా కైకలూరు ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొంటారు. పదిన్నరకు కైకలూరు సిఎన్ఆర్ గార్డెన్స్ నందు పేరేపి పెద్దబాబు గారి కుమార్తె వివాహ రిసెప్షన్లో పాల్గొంటారు. పదకొండు గంటలకు ఏలూరు శ్రీ కన్వెన్షన్ నందు బబ్బు బొబ్బ కోటేశ్వరరావు గారి కుమార్తె వివాహ వేడుకల్లో పాల్గొంటారు. పన్నెండు ముప్పై నిమిషాలకు విజయవాడ కానూరులో అరుణ కన్వెన్షన్ నందు కోరుకొల్ల వాస్తవ్యులు చెన్నంశెట్టి మురళీకృష్ణ గారి కుమారుడు వివాహ నిశ్చితార్థంలో పాల్గొంటారు. అనంతరం హైదరాబాద్ వెళ్తారు.